సమాధి లడ్డు కనబడుతుంది చూడు లడ్డు, ఇక్కడ చిన్నగా. నా పక్కనే కొండ చూడు, ఇంకో కొండ.
సూపర్.
సూపర్ కదా. మహామంత్రి తిమ్మరుసు గారి సమాధి. మనకైతే లాంగ్ నేనైతే జూమ్ చేశాను. పెనుకొండ దగ్గర అయితే ఉన్నాం. పెనుకొండ కొండపైకి ఎక్కితే మనం ఇప్పుడు వెళ్తున్నాము. మావాడు నేను ఇద్దరు వెళ్తున్నాం.
హలో
హలో హాయ్. ఇక్కడ దగ్గరలో అయితే మనం చెరువు చూసుకోవచ్చు, చెరువు ఇది.
ఇంకా
ఏం బా, ఈరోజు మావాడు నేను ఇద్దరు కలిసి పెనుకొండ కొండపైకి అయితే వెళ్తున్నాము. పెనుకొండ కొండపైకి దారి చాలా బాగుంది. మావాడు చూడండి, నేను స్పీడ్ తీసుకున్నాడు, తినడానికి చూపిస్తున్నాడు. లొకేషన్ చాలా బాగుంది ఇక్కడ నుంచి చూడటానికి. అబ్బా అబ్బా సూపర్గా ఉంది లడ్డు క్లైమేట్ కదా, చూడటానికి కూడా చూ చాలా బాగుంది లడ్డు. ఏం తీసుకున్నావు తినేకి? అదొక్కటేనా? ఇంకా ఉన్నాయా? దాదా ఇంకా అక్కడ వద్దురా లడ్డు, అక్కడ వద్దురా, ఎక్కకూడదు, వచ్చాయి. అక్కడ బండి వస్తానే, వచ్చాయి వచ్చాయి, బండి వస్తానే చూడు. ఉండు. చాలా బాగుంది లడ్డు క్లైమేట్ కదా, సూపర్ కదా, ఎక్సలెంట్గా ఉందబ్బా. ఓ ఎంజాయ్ లడ్డు, బాగుందా? రోజు వద్దామా ఇక్కడ? రోజులు అంటే ఎప్పుడు? సండే సండేనా ఎట్లా? రోజునా? సండే సండేనా ఎట్లా అంటే
సండే రోజు కాదు.
మనం ఎట్లా పైకి పోయేది ఇట్లా? ఓకే, సూపర్గా ఉంది కదా క్లైమేట్. మా వాడు తినడానికి తెచ్చాడు. ఇది వచ్చే స్వీటు, చిన్న విత్తనాలు, ముందాలు, బొరుగులు, బొరుగు బూందీ, కారం బొరుగులు లాంటివి.
కుప్పులు
ఒక Sprite, Kinley water bottle, Sprite Kinley water bottle అది కూడా తీస్తానులే.
జ్యూస్ bottle ఇది
అబ్బో ఆవేశపడతాడు మావాడైతే. కొండపైన అయితే ఉన్నాం మేము ఇప్పుడు, చూసుకోవచ్చు. చూడండి మేమైతే ఇక్కడ కూర్చున్నాము. ఇది ఖాళీ ప్లేస్. జాగ్రత్త లడ్డు.
పట్టుకోరే, గట్టిగా పట్టుకోరే, పట్టుకోబోయ్, ఏ పట్టుకోరా, ఏ కూర్చో.